చూసుకోవచ్చు, ఇక్కడైతే బుల్ కనబడుతుంది కదా మనకైతే. ఇదైతే పంజాబ్ నుంచి తీసుకొచ్చా అని చెప్పారు. నీలిరావు బ్రీడ్కి సంబంధించింది. milk కెపాసిటీ వచ్చేసి మదర్ milk వచ్చేసి 16 లీటర్ల పాల కెపాసిటీ గల బుల్ ఇది. 1,50,000 చెప్తున్నారండి. రేటు విషయానికి వస్తే 1,50,000 చెప్తున్నారు.
ఒక 2 రోజులు ఇక్కడ ఉండి పాలు చెక్ చేసుకొని తీసుకోవచ్చు.
ఓకే
దూడేలు కూడా ఉన్నాయి.
ఓకే, రేట్లు వచ్చేసి ఎంత నుంచి ఎంత వరకు ఉన్నాయి? రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ని ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ జడ్చర్ల దగ్గరలో ఉన్నామండి. ఒకసారి అయితే లొకేషన్ కూడా అడుగుదాం ఒకసారి. నమస్తే అండి, ఒక్కసారి మీ పేరు, మన లొకేషన్ చెప్పారు రైతులకి.
నమస్తే, నా పేరు అర్షద్ ఖాన్. ఈ మన జడ్చర్ల నుంచి ముందు ఉంది, hyderabad నుంచి వస్తే రాజాపూర్ అని విలేజ్ ఉంది.
ఓకే ఓకే
ఇది షాద్నగర్ టోల్గేట్ ఉంది కదా, దాన్ని దాటితే బాలానగర్ అని వస్తుంది, దాని కిందికి ఇది వస్తుంది రాజాపూర్ అని.
ఓకే, ఇప్పుడు మన దగ్గర ఎన్ని బఫెలోస్ అమ్మకానికి ఉన్నాయి? మిల్కింగ్ బఫెలోస్ టోటల్గా
మిల్కింగ్ బఫలోస్ మన దగ్గర 35 వరకు ఉన్నాయి.
35 ఉన్నాయి.
అవును
ఓకే, దీని గురించి ఒకసారి చెప్పరా? ఇది కనబడుతుంది కదా, ఇది నీలిరావి బ్రీడ్కి సంబంధించింది.
అవును,
ఓకే, ఇది అందాజ ఎన్ని పాలు ఇస్తుంది హర్షద్?
ఇది 16 లీటర్ ఇస్తుంది రోజుకి.
16 లీటర్ల పాలు. ఓకే, ఉదయం 8, సాయంత్రం 8.
అవును,
ఎన్నో అయితే ఉంటుంది అందాజ ఇది?
ఇది ఒక 5 సంవత్సరం ఉంటాయి.
ఓకే, 5 years ఉంటుంది. చూసుకోవచ్చు మొత్తం కూడా. ఇవైతే 16 లీటర్ల పాల కెపాసిటీ గల buffalo అన్నీ కూడా మనకి ఎంత నుంచి ఎంత లీటర్ల పాలు ఇచ్చే ఉన్నాయి టోటల్గా?
ఇది మన దగ్గర 14 నుంచి 16 వరకు ఉన్నాయి.
ఓకే, 14 లీటర్ల నుంచి 16 లీటర్ల పాలు ఇచ్చేవి మొత్తం కూడా ఒక 35 దాకా ఉన్నాయండి.
అవును
చూసుకోవచ్చు, అన్నీ కూడా పాలు ఇస్తున్నాయి ఇప్పుడైతే రెడీగా. అన్నీ కూడా పాలిస్తున్నాయి.
అవును, మన పాలు ఇస్తున్నాయి.
రైతులు ఇక్కడికి వచ్చి చూసుకోవచ్చా? ఇక్కడ ఇవన్నీ కూడా అమ్మకానికి ఉన్నాయండి టోటల్గా.
అవును,
రైతులు ఇక్కడ 2 times 3 times పాలు చెక్ చేసుకోవచ్చా?
చెయ్యవచ్చు.
పాలు చెక్ చేసుకున్న తర్వాతనే తీసుకోవచ్చు మొత్తం కూడా. murra బ్రీడు ఎక్కడ ఇంకా ఎక్కడి నుంచి తెచ్చారు ఈ బఫెలోస్ అన్ని కూడా? haryana, ఇంకా
ఇది haryana, పంజాబ్, దులియా నుంచి తెచ్చినాము.
పంజాబ్. ఓకే ఓకే, దులియా నుంచి అట్లాగే haryana నుంచి తెచ్చిన, పంజాబ్ నుంచి తెచ్చిన బఫెలోస్ ఇవన్నీ కూడా ఇప్పుడైతే సేల్ చేస్తున్నారండి. అంటే మనకి రెగ్యులర్గా సేల్ అవుతూనే ఉంటాయా?
అవును, రెగ్యులర్గా సేల్ చేస్తూనే ఉంటారు.
రెగ్యులర్గా సేల్ చేస్తూనే ఉంటారు.
అవును,
మనకి ఇక్కడైతే ఈ రోజు అయితే తీసుకొచ్చారు. ఇక్కడికైతే ఈ బఫెలోస్ అయితే ఉన్నాయి. మొత్తం కూడా 35 దాకా ఉంటాయండి. అన్నీ కూడా పాలిచ్చే 14 నుంచి 16 లీటర్ల పాల కెపాసిటీ గల బఫెలోస్ అని కూడా చెప్పడం జరుగుతుంది. అన్నీ కూడా రెండో ఈత మూడో ఈత గేదెలు ఉంటాయి. చూసుకోండి, క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి. ఇక్కడ పాలు చెక్ చేసుకున్న తర్వాతనే కొనుగోలు చేయండి, ఎలాంటి ఇబ్బంది లేదని కూడా హర్షద్ అయితే చెప్పడం జరుగుతుంది. చూసుకోవచ్చు. ఇంకొక బఫెలోస్ ఉన్నాయంటే అవి కూడా చూద్దాం. ఇంకా వేరే దగ్గర ఉన్నాయా?
ముంగట షెడ్ ఉంది ముంగట.
ముంగట చెడు దాంట్లో చూద్దాం. ఇక్కడ దూడలు కూడా ఉన్నాయి, చూసుకోవచ్చు. ఇక్కడ దూడలు సపరేట్ కట్టేశారు దూడలు మొత్తం కూడా. మనకి షాద్నగర్ టోల్ గేట్కి అయితే చాలా దగ్గరలో ఉంటుంది వీళ్ళ ఫామ్ వచ్చేసి. మీకు మీరు ఎవరైనా రావాలనుకున్న వాళ్ళు వాళ్ళకి వాట్సాప్లో పెట్టినా కూడా, వాట్సాప్లో మెసేజ్ పెట్టినా కూడా వాళ్ళైతే లొకేషన్ అయితే వేస్తామని కూడా చెప్తున్నారు. చూసుకోవచ్చు దూడలు కూడా.
ఇవన్నీ కూడా మనకి దూడలు, చిన్న దూడలు ఇక్కడ కనబడుతుంది.
ఇది Jafarabadi Bull.
Jafarabad, okay. Bull, okay. Bulls ఇవన్నీ? ఓకే, జాఫరాబాద్ బుల్ ఉంది.
ఇవి బుల్ ఉన్నాయి.
ఓకే, బుల్, ఓకే.
ఇది ఒకటి బుల్.
బుల్స్ కూడా సేల్కున్నాయా?
బుల్ కూడా సెల్గా ఉన్నాయి.
బుల్ కూడా ఇక్కడ చూసుకోవచ్చు. ఇది జాఫరాబాద్ బుల్. ఇది ఎన్ని ఇయర్స్ ఉంటుంది అందాదా హర్షద్?
ఇది జాఫరాబాద్, ఇది 4 ఇయర్స్లో ఉంటుంది.
4 ఇయర్స్ వరకు ఉంటుంది.
అవును.
ఓకే, బుల్ చూసుకోవచ్చు. బుల్ కూడా సేల్కి ఉందండి మనకి ఇక్కడ కనబడుతుంది. ఇంకొక బుల్ ఉంది ఇక్కడ, నీలి రావే ఇక్కడ బుల్ ఉంది. ముర్రానా ఇది?
ఇది పంజాబీ.
పంజాబ్, ఓకే. పంజాబ్ నుంచి తెచ్చారంటే ఇది చూసుకోవచ్చు. ఇది కూడా సేల్కి ఉంది. బుల్స్ ఉన్నాయి, అట్లాగే మనకి ప్రెగ్నెంట్ బఫెలోస్, అట్లాగే మిల్కింగ్ బఫెలోస్ కూడా సేల్కి ఉన్నాయి. దీంట్లో ఉన్నాయా సేల్కి దాంట్లో?
ఈ బుల్ అయితే మనకు ఫిక్స్ రేట్ ఉంది దీనికి
ఓకే, ఓకే, 1,50,000 ఫిక్స్డ్ రేటు.
1,50,000.
ఈ మదర్ milk వచ్చేసి 16 లీటర్స్ కెపాసిటీ గల బుల్ అని చెప్తున్నారు. చూసుకోవచ్చు. పంజాబ్ నుంచి తీసుకొచ్చారా ఇది?
అవును, పంజాబ్.
ఓకే, పంజాబ్ నుంచి అయితే తీసుకురావడం జరిగిందని చెప్తున్నారు. ఇక్కడ మిల్కింగ్ బఫెలోస్ ఇక్కడ ఉన్నాయి, ఇవేనా? ఇవన్నీ కూడా పాలిచ్చే గేదెలు.
అవును.
మొత్తం కూడా 35 అని చెప్పాను కదా, ఆ షెడ్లో కొన్ని ఉన్నాయి, ఈ షెడ్లో కొన్ని ఉన్నాయి. మొత్తం కూడా పంజాబ్, haryana నుంచి తీసుకొచ్చిన, దులియా నుంచి తీసుకొచ్చిన బఫెలోస్ అని కూడా మనకైతే చెప్పడం జరుగుతుంది. కూడా పాలిస్తున్నాయా?
అన్ని పాలు వస్తున్నాయి.
దూడలు ఉన్నాయా? దూడలు.
దూడేలు కూడా ఉన్నాయి.
ఓకే, రేట్లు వచ్చేసి ఎంత నుంచి ఎంత వరకు ఉన్నాయి ప్రెగ్నెంట్ ఈ buffaloes, milking buffaloes విషయం?
మిల్కింగ్ బఫెలోస్ రేట్ అయితే 1,00,000 రూపాయల నుంచి 1,30,000 వరకు ఉన్నాయి.
1,30,000 వరకు.
అవును,
పాల విషయానికి వస్తే మనకి 14 నుంచి 16 ఉన్నాయి.
14 నుంచి 16 వరకు ఉన్నాయి.
ఒక 16 లీటర్ల పాలు ఇచ్చేవి. చూసుకోండి, ఇక్కడ రైతులు ఇక్కడ ఉండడానికి అన్ని కూడా ఫెసిలిటీస్ ఉన్నాయా?
అవును, ఫెసిలిటీస్ ఉన్నాయి. ఒక 2 రోజులు ఇక్కడ ఉండి పాలు చెక్ చేసుకొని తీసుకోవచ్చు.
ఓకే ఓకే, 2 డేస్ ఇక్కడ ఉండి పాలు చెక్ చేసుకున్న తర్వాత తీసుకోవచ్చు అని చెప్తున్నారు. ఇవన్నీ టోటల్ కూడా మనకి haryana, దులియా, పంజాబ్ నుంచి తెచ్చిన బఫెలోస్ ఇవన్నీ కూడా.
అవును,
ఓకే, ఎప్పుడు తెచ్చారు మీరు? అంటే కంటిన్యూషన్గా మనకి లోడ్స్ వస్తూనే ఉంటాయా?
వస్తూనే ఉంటాయి మన దగ్గర.
వస్తూనే ఉంటాయి లోడ్స్. అంటే ఈ మధ్యలో మనకి ఎన్ని లోడ్లు వచ్చాయి అందాదా?
ఒక 4 వచ్చినాయి.
4 లోడ్లు వచ్చినాయి. ఓకే, అంటే మనకి కంటిన్యూ వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి.
అవును,
పాలు కూడా సేల్ పాలు milk సేల్ కూడా.
milk కూడా సేల్ చేస్తాం.
ఓకే, milk కూడా సేల్కి ఉంది. సేల్ కూడా milk అయితే సేల్ చేస్తారు ఇక్కడ చుట్టుపక్కలనే. అట్లాగే మనకి బఫెలోస్ కూడా సేల్కి ఉన్నాయండి, ఇక్కడ కనబడుతున్నాయా? మొత్తం కూడా బఫెలోస్ 35 బఫెలోస్ ఉన్నాయండి. పాలిచ్చే బఫెలోస్ ఇవన్నీ కూడా పాలిచ్చే గేదెలు. బుల్ కూడా చూసుకోవచ్చు మీరు, దాని రేట్ కూడా చెప్పడం జరిగింది. బఫెలోస్ రేట్ విషయానికి వస్తే 1,00,000 రూపాయల నుంచి 1,30,000 వరకు ఉందని చెప్తున్నారు. అట్లాగే బుల్ విషయానికి వస్తే మాత్రం 1,50,000, 1,50,000.
అవును.
ఓకే, 1,50,000 అయితే చెప్పడం జరుగుతుంది. చూసుకోవచ్చు, మనకి క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి. దీని బటర్ milk వచ్చేసి అయితే 16 లీటర్ల పాల కెపాసిటీ గలది. మనకి 16 లీటర్ milk కెపాసిటీ గల బుల్ ఇది. మదర్ milk వచ్చేసి 1,50,000 చెప్తున్నారు. 1,50,000 అయితే రేటు చెప్పడం జరుగుతుంది. చూసుకోవచ్చు, క్వాలిటీని బట్టి మనకైతే ఎక్కడైనా కూడా రేట్ ఉంటుంది. ఇవన్నీ కూడా బఫెలో సేల్కున్నాయి. ఒక్కసారి రైతులకి కాంటాక్ట్ నెంబరు అట్లాగే అడ్రస్ మరొకసారి చెప్పరా హర్షద్?
Mobile number 9951933673.
Okay
ఇంకొకటి నెంబర్ 7799133551.
ఓకే, అడ్రస్ ఒకసారి మళ్ళీ.
ఇది రాజాపూర్ విలేజ్, hyderabad నుంచి ఉంటే జడ్చర్ల కన్నా ముందు వస్తుంది. ఇంకా షాద్నగర్ టోల్గేట్ దాటితే బాలానగర్ కిందికి వస్తుంది ఇది.
Okay okay, thank you Harsha, thank you.
Okay,
Okay, చూసుకోవచ్చు రైతులు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు కూడా ఇక్కడ జాఫరాబాదీ బ్రీడ్కి సంబంధించిన బుల్ కూడా సేల్కి ఉందండి. దీని రేట్ ఏమన్నా చెప్పగలరా? దీని రేట్ ఏమన్నా?
1,00,000 రూపాయలు.
1,00,000 రూపాయలు. ఓకే, 1 lakh చెప్తున్నారు దీని రేటు. మదర్ milk ఏమైనా ఐడియా ఉందా?
అదే 16 లీటర్స్.
16 లీటర్. ఓకే, 16 లీటర్ల పాలు ఇచ్చేది. దీ బుల్ కూడా సేల్కి ఉందండి, జాఫరాబాదీ ఉంది. అట్లాగే మనకి ఇక్కడైతే మనకి ఇది నీలిరావి బ్రీడ్ కూడా సేల్కి ఉంది. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు, ఎవరికైనా మనకి మిల్కింగ్ బఫెలోస్ కావాలనుకున్న వాళ్ళు మాత్రం నేరుగా రావచ్చు అండి. ఇక్కడికి నేరుగా వచ్చి తీసుకోవచ్చు. మీకు ఎవరికైనా చూసుకోండి, ఇక్కడ అయితే షెడ్లో ఉన్నాయి, ఇక్కడ కొన్ని ఉన్నాయి. నేను అక్కడ షెడ్ చూపించాను, అక్కడ కూడా కొన్ని అయితే ఉండడం జరిగింది. ఇక్కడ కనబడుతుంది ఈ షెడ్లో కూడా మొత్తం కూడా 35 మిల్కింగ్ బఫెలోస్ ఉన్నాయి. మీ వీడియో పైన నెంబర్ ఉందండి, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. పాలు 2 రోజులు ఇక్కడ చూడండి, చెక్ చేసుకున్న తర్వాత మీరైతే కొనుగోలు చేయొచ్చు. చూసుకోవచ్చు, మొత్తం కూడా 35 మిల్కింగ్ బఫెలోస్ సేల్కి ఉన్నాయండి. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు వీడియో పైన నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. Thank you very much. అట్లాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.